Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజులైంది కదండి వ్లాగ్స్ చేసి, అసలు ఖాళీ ఉండట్లేదు. సో అంత ఖాళీ లేకుండా నేను ఏం పని చేస్తున్నాను ఏంటి, అసలు ఇన్ని రోజులు వ్లాగ్స్ పెట్టకుండా వేరే వీడియోస్ పెట్టడానికి కారణం ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. సో నార్మల్ గానే ఎప్పట్లానే మార్నింగ్ లేచాను నేను. మార్నింగ్ లేచి నా డైలీ రొటీన్ అయితే నేను స్టార్ట్ చేసేసాను. ఇది వరకు అయితే ఇంటి దగ్గర ఉండేదాన్నండి. అంటే నార్మల్ గా మార్నింగ్ టైం పని చేసుకుని, అంటే మార్నింగ్ టైం పిల్లలు స్కూల్ కి వెళ్ళేంత వరకు ఇంట్లో పనిచేసి, ఆ తర్వాత పిల్లలు అంగన్వాడికి వెళ్ళిన తర్వాత ఆ వీడియోస్ చేయడం, ఎడిటింగ్ చేయడం, ఈ పని చేసుకునేదాన్ని.
I
అయితే రీసెంట్ గా ఒక 1 వీక్ నుంచి మా హస్బెండ్ తో బయటకైతే వెళ్తున్నానండి.
R
అంటే మా హస్బెండ్ వచ్చేసి న్యూస్ ఎడిటర్. అయితే ఈ మధ్యన ఇంకొక కొత్త జాబ్ ఇచ్చారు. ఏంటంటే బయట నుంచి వర్క్ తీసుకుని రావాలి, ఆ తర్వాత వర్క్ ని ఎడిటింగ్ చేయాలని చెప్పారు. రెండు వర్క్లు డబుల్ అయిపోతున్నాయని, సరే పిల్లలు ఎలానో అంగన్వాడికి వెళ్తున్నారు కదా, ఆ టయాన్ని ఇలా హెల్ప్ చేద్దాము, ఎందుకంటే భర్త చేసే పనిలో కొద్దిగా హెల్ప్ చేస్తే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటది కదా అని చెప్పేసి ఇంకా తను రమ్మంట అన్న తర్వాత ఇంకా వెంటనే ఈ రోజు చెప్పారు. నెక్స్ట్ డే నుంచి ఇంక నేను ప్రిపేర్ అయిపోయాను. సో అందుకని అసలు వీడియోస్ పెట్టడం అనేది కుదరట్లేదండి. ఎందుకంటే మార్నింగ్ లేస్తున్నాను, మార్నింగ్ లేచి మొత్తం పని అంతా చేసుకుని పిల్లల్ని పంపించి మరలా బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి 1 అయిపోతుంది ఆఫ్టర్నూన్.
మరలా
ఈ మధ్యలో మరలా మరి బాబు చిన్నపిల్లడు కదా, బాబుని తీసుకొచ్చి మరలా బాబుకు ఫుడ్ పెట్టి, మళ్ళీ మధ్యలో మేము తినడానికి వంట చేసుకుని, మధ్యాహ్నం అంటే ఎండ బాగా ఎక్కువైంది కదా, సో దాని గురించి నాకేమో హెల్త్ అసలు ఇప్పటివరకు ఇంట్లో ఉండి ఉండి ఒకేసారి బయటకు వెళ్ళమంటే ఏమైనా కొద్దిగా ఇబ్బంది కదండి.
అంటే
పైగా ఎండ ఏమో ఎక్కువగా ఉండడం వల్ల ఈ రిపోర్టర్ జాబ్ ఇది ఏంటంటే బయట తిరిగే జాబ్ కదండి, ఒకే చోట ఉండదు, అనేక చోట్లకు వెళ్ళాలి.
సో
ఇంకా దాని గురించి నాకైతే కొద్దిగా హెల్త్ అనేది అప్సెట్ అవ్వడం, ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత తిని రెస్ట్ తీసుకోవడం, ఈ మధ్యలో పాప రావడం, డైలీ రొటీన్ ఇదైపోతుంది.
ఇంకా
అస్సలు ఖాళీ ఉండడం లేదు. ఏదైనా కొంచెం ఖాళీ ఉంటుందంటే పిల్లల కోసం, మరి చిన్న పిల్లలు కదండి, వాళ్ళ కోసం ఏమైనా స్నాక్స్ అవి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు ఇంటి దగ్గరే ఉన్నాను. సో అందుకని ఇవన్నీ చేస్తూ నా బాధలు, నా కష్టాలు, నా హ్యాపీనెస్ ప్రతిదీ కూడా ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇంటి దగ్గర ఉండేటప్పుడు ఎప్పుడు అంత ఇబ్బంది అనిపించలేదండి. ఎందుకంటే ఒకవేళ నైట్ ఏదన్నా పని చేసుకోవడం మిస్ అయితే మార్నింగ్ చేసుకునేదాన్ని, ఒకవేళ మార్నింగ్ హెల్త్ బాగోకపోతే ఆఫ్టర్నూన్, ఇలా డైలీ రొటీన్ లో నాకు నచ్చిన విధంగా ఏదో ఒక పని చేసుకునేదాన్ని. సో ఇప్పుడు బయటికి వెళ్ళడం కారణం చేత తప్పనిసరిగా ఆ టైం మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. అందుకని ఇంకా వీడియోస్ పెట్టడం అయితే అసలు కుదరట్లేదు. మాక్సిమం ట్రై చేస్తున్నాను కానీ ఇలా ఖాళీగా ఉండి ఇంటి దగ్గర ఉన్నప్పుడు వరకు ఓకే, కానీ డైలీ అయితే మాత్రం అసలు కుదరట్లేదు. పైగా పిల్లలిద్దరు చిన్నపిల్లలు అవడం వల్ల నేను ఇంటికి వచ్చేసరికి వాళ్ళు రావడం, పిల్లల్ని చూడడం, బయటికి వెళ్తున్నాం ఇంట్లో హస్బెండ్ కి హెల్ప్ చేస్తున్నామని పిల్లల్ని చూసుకోకపోతే ఎలా అండి?
ఏదో
ఎందుకంటే చిన్నపిల్లలు ఏం తినాలి ఏం లేదు, ప్రతిదీ కూడా తల్లే కదా చూసుకోవాల్సింది. ఇంకా ఏదో బయటకు వెళ్తున్నాం కదా, హెల్ప్ చేస్తున్నాం కదా చాలులే, పిల్లల్ని ఎలా పడితే అలా ఉంచేయడం అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు. నా మెయిన్ టార్గెట్ పిల్లల్ని మంచిగా పెంచాలి. ఎన్ని పనులు ఎలా చేసినా మీరు నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఎన్ని పనులు చేసినా అయితే పిల్లలు లేవక ముందు చేస్తాను, లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేస్తాను. మిగిలిన టైంలో వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తానండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఏదైనా చెప్తే చేస్తారో లేదో తెలియదు, కానీ దగ్గర కూర్చోబెట్టుకుని మనం చేసింది చూస్తే తప్పనిసరిగా వాళ్ళు చేయడానికి ఇష్టపడతారు. నేను అదే ఫాలో అవుతాను. మిగిలిన విషయాలు ఎలా ఉన్నా పిల్లల్ని చూసుకునే విషయంలో టైం టు టైం తినిపించడం దగ్గర నుంచి వాళ్ళకి బ్రష్ చేయడం, వాళ్ళకి పాలు పట్టించడం, స్నానం చేయించడం, A to Z ప్రతిదీ టైం టు టైం చేయడానికి ఇష్టపడతాను. అవసరమైతే నేనైనా కొన్ని కొన్ని మానేస్తాను. ఇప్పుడు పిల్లలు వెళ్ళేంత వరకు నాకు ఒక్కొక్కసారి టిఫిన్ చేసే టైం కూడా ఉండదు. ఇంకా అలాంటి టైంలో పిల్లల కోసం సాక్రిఫైస్ చేసేస్తాను. అంటే మెయిన్ ఏంటంటే పిల్లల కోసమే కదా. వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చేంత వరకు వాళ్ళకి కొద్దిగా ఊహ తెలిసి మేము తిని మేము పర్లేదు మేము ఉండగలదు అనుకునేంత వరకు ఇలా కేరింగ్ తీసుకుందామని ఈ రకంగా నేనైతే చేస్తాను. అందుకని పిల్లలు మార్నింగ్ లేచిన తర్వాత పిల్లల్ని మంచిగా పంపించి ఇంకా బాబునైతే మేము వెళ్లే ముందే పంపిస్తానండి. పక్కనే మాకు అంగన్వాడీ. ఇంకా అంగన్వాడీకి అంటే పాపనేమో ఎగ్జాక్ట్ గా 9కి పంపించేస్తాను. బాబుకి వచ్చేసరికి మరలా 9కి పంపిస్తే మేము వెళ్ళేసరికి 10 అలా అవుతుంది. ఈ మధ్యలో 1 అవర్ గ్యాప్ లో నా దగ్గర ఉంచుకుంటే వెళ్ళేంత వరకు ఏదైనా మంచిగా ఫుడ్ పెట్టి వెళ్లే ముందు పంపిస్తే వాళ్ళు మంచిగా నీట్ గా చూస్తారు కదా. మేము వెళ్ళేది 2-3 అవర్స్ కాబట్టి వెళ్లే ముందు ఇస్తే 2-3 అవర్స్ ఇబ్బంది లేకుండా చూస్తారని బాబుని జస్ట్ మేము బయటికి వెళ్తామనే ముందే అంగన్వాడికి పంపిస్తాను. సో ఇవన్నీ మేనేజ్ చేసుకోవడంలో వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. కానీ మ్యాక్సిమం వీక్లీ 2 వీడియోలైనా చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఈరోజు సరదాగా ఇంటి దగ్గర ఉన్నానని చెప్పేసి పిల్లల్ని పంపించిన తర్వాత బిర్యానీ, చికెన్, అలాగే పిల్లలకి ఆ గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఇవన్నీ ప్రిపేర్ చేయాలని మెయిన్ ఇంటి దగ్గర ఉండి ఈ రోజైతే ఇవన్నీ ప్రిపేర్ చేస్తాను. మా హస్బెండ్ ఏదో చిన్న పని మీద బయటకు వెళ్ళారు. ఇదే కరెక్ట్ టైం ఏదైనా మంచిగా వండడానికి అని చెప్పేసి బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగో వీడియో షూట్ చేస్తాను కదా, మిగిలిన టైంలో నేను ఏం చేస్తున్నాను ఏంటి ఇవన్నీ షేర్ చేద్దామని ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ప్రతిరోజు నిద్ర కూడా చాలా తక్కువైపోయిందని చెప్పాలి. ఎందుకంటే డైలీ మార్నింగ్ ఏమో మా హస్బెండ్తో ఇలా బయటకు వెళ్ళడం, ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత వంట పని, పిల్లల్ని చూసుకోవడం, ఇంక ఈవినింగ్ వరకు పిల్లల్ని చూసుకోవడం, నైట్కి వచ్చేసరికి తెచ్చిన వీడియోస్ని ఎడిటింగ్ చేసుకోవడం. ఇంకా మేమిద్దరమే చేసుకుంటున్నామండి. అంటే బాబు కొద్దిగా పెద్దవాడయ్యాడు, ఇంకెందుకు బయట వాళ్ళని పెట్టుకుంటూ మేమే చేసుకుంటే బాగుంటుందని ఇద్దరం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే కొద్దిగా తొందరగా సక్సెస్ అవ్వచ్చు కదా అని మేమైతే ఇలా చేస్తున్నాము. ఎందుకంటే ఇంకొకరిని ఎడిటింగ్కో లేకపోతే నా ప్లేస్లో ఇంకొకరిని తీసుకువెళ్తే మ్యాక్సిమం ఒకరికి 15,000 to 20,000 వరకు శాలరీ ఇవ్వాలి. అదే మేము ఒక ప్రాజెక్ట్ లాగా తీసుకుని మేము చేస్తే మాకు శాలరీ బాగుంటది కదా. సో మొత్తం నాకు శాలరీగా కాకుండా మా హస్బెండ్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది అని చెప్పి ఇంకా అలా వెళ్ళడం అయితే జరుగుతుంది. కష్టంగా అయితే ఉంది, ఎందుకంటే ఇంటి దగ్గర ఉండి నార్మల్గా అయితే నాకు జాబ్ అంటే ఇష్టం ఉండదు. పిల్లలు పుట్టారని కాదు కానీ మ్యారేజ్ అయిన తర్వాత నేను అనుకున్నాను, ఎందుకంటే పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, పుట్టింది ఒక్కలైనా ఇద్దరైనా మంచిగా చూసుకుని హస్బెండ్ని కూడా మంచిగా చూసుకుని తనకి టైం టు టైం అన్ని పెడితే చాలని నేను అనుకున్నాను. అందుకనే ఇంకా జాబ్ చేయడానికి అంటే చదివిన దాన్ని బట్టి జాబ్ చేసే ఆపర్చునిటీస్ ఉన్నా చేయాలని అయితే ఎప్పుడు అనిపించలేదు. మ్యారేజ్ అయిన తర్వాత కూడా అంతే. అందుకే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అసలు ఫస్ట్ నుంచే యూట్యూబ్ ఛానల్ మీద ఉండాలి, కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. సో ఏది ఏమైనప్పటికీ ఇంకా యూట్యూబ్ ఛానల్ చేసుకుంటూ ఎంతో కొంత మా హస్బెండ్ కొంత సంపాదిస్తే దాంట్లో కొంచెమైనా నేను సంపాదించవచ్చని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా అనుకోకుండా వర్క్కి హెల్ప్ చేయమంటాం, ఇంకా చేసేది మా హస్బెండ్ కోసమే కదా, ఇంకెందుకులే ఆయనకి హెల్ప్ చేద్దామని ఇంకా టైం లేక వీడియోస్ అయితే పెట్టడం లేదండి. మాక్సిమం నా వరకు డైలీ షార్ట్స్ అయితే పెడుతున్నాను. లాంగ్ వీడియోస్ వచ్చేసి కొద్దిగా టైం పడుతుంది. మాక్సిమం నేనైతే అనుకుంటున్నాను వీక్లీ 2 వీడియోస్ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయాలి. ఇది చేయడం అయితే కుదరట్లేదండి, కానీ నాకు కుదిరినంత వరకు ప్రతిసారి కూడా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇంకా ఆఫ్టర్నూన్ అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. బాబు వచ్చే టైం అయ్యేలోపు నేను ఇంకా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాను. బిర్యానీ చికెన్ రెండు ప్రిపేర్ చేసేసాను. మా హస్బెండ్ ఏం తిన్నా తినకపోయినా డైలీ బిర్యానీ చికెన్ వండమంటే చాలా ఇష్టంగా తింటారు. సో అందుకనే నాకు ఎప్పుడైనా వంట చేయాలని మూడున్నా ఇష్టంగా ఉన్నా ఇలా చికెన్ కర్రీ బిర్యానీ అయితే తప్పనిసరిగా చేస్తాను. మిగిలిన టైంలో ఎందుకంటే ఆకుకూరలు అవి పెద్దగా తినడానికి ఇష్టపడరు. అలాంటి టైంలో ఎలానో తప్పదు కదా, తినేవి మాత్రం కొన్ని కొన్ని వండుతూ మెయిన్ ఎక్కువగా ఇష్టంగా తింటారు కాబట్టి ఇది వండుతాను. ఇంకా ఆకుకూరలు కూరగాయలు అంటారా వీక్లీ 2 times 3 times ఇలా చేస్తాం కదా. ఇంకా బిర్యానీ వచ్చేసి ఏదైనా స్పెషల్ టైంలో మాత్రం చేస్తాను. ఇంకా దాంట్లో పెరుగు చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను, ఆనియన్స్ ఇవన్నీ A to Z. ఇంకా బిర్యానీలోకి ఇది అయితే టేస్ట్ బాగుంటుంది ప్రతిదీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు. బాబుని కూడా ఇంకా మా హస్బెండ్ వచ్చేటప్పుడు తీసుకొస్తానన్నారని మధ్యలో గులాబ్ జామ్ చేద్దాము, ఎందుకంటే గులాబ్ జామ్ నాకు కొద్దిగా అలవాటండి. స్వీట్ అంటే పిల్లలు బాబు మా పాప మా హస్బెండ్ కూడా ఎక్కువ గులాబ్ జామ్ తింటారు. అందుకనే మాక్సిమం గులాబ్ జామ్ అనేది స్టోర్ చేసుకుంటాను ఎక్కువ నేను ఫ్రిడ్జ్ లో. ఇంకా అందుకని కొద్దిగా స్పీడ్గా ప్రాసెస్ నాకు తెలుసు కాబట్టి వెంట వెంటనే ఇదైతే నేను చేసేస్తున్నాను. ఒకవేళ మీకు గనక గులాబ్ జామ్ పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో తెలియకపోతే ఫుల్ వీడియో వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. పక్కా కొలతలతో గులాబ్ జామ్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే విషయాన్ని ఆ వీడియోని కనుక మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో మీకు అవైలబుల్ గా ఉంటుంది.
అది
ఎవరైనా గులాబ్ జాములు చేసుకోవాలంటే వీడియోని మిస్ కాకుండా చూడండి. ఇంకా నేను గులాబ్ జాములు చేశాను, మా హస్బెండ్ వచ్చారు. ఫైనల్ గా ఈ రోజు అయితే ఇలా గడిచిపోయిందండి. మరలా నెక్స్ట్ డే నుంచి మా హస్బెండ్ తో వెళ్ళడం ఇదే రొటీన్ అయిపోయింది. ఇంకా మరలా రేపటి నుంచి మరలా మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళాలి. సో బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎలా వెళ్ళాను ఏంటి ఇవన్నీ షేర్ చేద్దాం అనుకున్నాను. సో రానున్న రోజుల్లో నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఎలా వెళ్తున్నాను, నేను చేసేది ఏంటి ప్రతిదీ కూడా మీతో షేర్ చేస్తాను. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి ఇన్ని రోజులు మరి నేను వీడియోస్ పెట్టకపోవడానికి కారణం ఏంటి అనే విషయాన్ని అయితే మీతో షేర్ చేశాను. ప్రతిరోజు ఇంత బిజీగా ఉండడం వల్ల నాకైతే వీడియోస్ పెట్టడం అయితే కుదరట్లేదు. కానీ తప్పనిసరిగా వారానికి వచ్చి 2 లేకపోతే 3 వీడియోస్ అయినా కన్ఫామ్గా పెట్టాలనుకుంటున్నాను. కానీ షార్ట్స్ మాత్రం ప్రతిరోజు పెడుతున్నానండి. ఎంత కుదిరినా కుదరకపోయినా మెయిన్ టార్గెట్ ఏంటంటే సక్సెస్ అవ్వాలి, ఓన్గా మనకంటూ ఒకటి ఉండాలని ఒక టార్గెట్ అనేది ఉంది. ఒక ప్రక్క మా హస్బెండ్కి హెల్ప్ చేస్తున్నాను, కానీ తప్పనిసరిగా ఛానల్ని సక్సెస్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను అనుకోవడం కాదు, మీ అందరూ కూడా నాకు హెల్ప్ చేస్తూ నేను ఏమైతే వీడియోస్ పెడుతున్నానో ప్రతి వీడియోని కూడా మీరు చూస్తూ నాకు మరింత సపోర్ట్ చేస్తే నేను ఓన్గా సక్సెస్ అవుతాను. సో నేను చేసే వీడియోస్లో మీకు కష్టం అనిపించి, నేను చేసే వీడియోస్ మీకు ఇంట్రెస్ట్గా అనిపించి, నేను చేసే వీడియోస్ మీకు నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. పిల్లలతో నార్మల్గా ఇంట్లో పని చేయడమే చాలా కష్టం. అలాంటిది ఇలా వీడియోస్ పోస్ట్ చేయడం, షూట్ చేయడం ఇవన్నీ అంటే కొద్దిగా కష్టం. నేను చేసే దాంట్లో కష్టమని మీకు అనిపిస్తే తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారి మొబైల్ తీసుకుని వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching this video. Bye friends.